అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇక టాపిక్లోకి అయితే వెళ్దామండి. ముందుగా మనం చూసినట్లయితే నోటిఫికేషన్ RRB technician notification అయితే రిలీజ్ కావడం జరిగింది. కానీ అందరికీ ఉండే డౌట్ ఏంటంటే ఒక పర్సన్ ఎన్ని జోన్స్లో అప్లై చేసుకోగలడు? Technician grade 1, grade 3 apply చేయడానికి రెండు క్వాలిఫికేషన్లో ఉంటే ఒకే జోన్లో మాత్రమే అప్లై చేయాలా, లేకపోతే వేరు వేరు జోన్లో అప్లై చేసుకోవచ్చా, లేదా మనకి ఎగ్జామ్ సెంటరు ఏ జోన్లో అప్లై చేస్తే అక్కడ మాత్రమే ఇస్తాడా? అసలు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదు? అసలు మనకి ఫస్ట్ అప్లికేషన్ స్టార్ట్ చేసే ముందు డాక్యుమెంట్స్ ఏమేమి మన దగ్గర పెట్టుకోవాలి? వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్టుగైతే మీకు అన్ని డౌట్స్ కూడా క్లారిఫై అయిపోతాయండి. ఫస్ట్ మనకి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి చూద్దామండి. ఇక్కడ మనం చూసినట్టుగైతే స్క్రీన్ మీద లిస్టులో 9 కనిపిస్తున్నాయండి. ఈ 9 మన చేతిలో కానీ ఉంటే అప్లికేషన్ అనేది చాలా స్పీడప్గా చేసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రీసెంట్గా టెక్నీషియన్స్ కంటే ముందుగా వచ్చిన అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ ఎవరైతే అప్లై చేయలేదో వాళ్ళకైతే మస్ట్ అండ్ షుడ్గా ఇవన్నీ ఉండాలండి ఖచ్చితంగా. ఎందుకనేసి అంటే అసిస్టెంట్ లోకో పైలట్కి అప్లై చేసే వాళ్ళకి ఆల్రెడీ ప్రీ డిఫైన్డ్గా డీటెయిల్స్ అన్నీ సేవ్ చేసుకొని ఉంటాయండి. కానీ మేము అసిస్టెంట్ లోకో పైలట్కి అప్లై చేయలేదు, ఇదే మాది ఫస్ట్ అప్లికేషన్ అనుకుంటే మాత్రం కంపల్సరీ దగ్గర పెట్టుకోండి. ఫస్ట్ వచ్చి వర్కింగ్ మొబైల్ నెంబర్ అయితే ఉండాలండి. మీరు రెగ్యులర్గా ఏదైతే యూజ్ చేస్తారో అది మాత్రమే ఇవ్వండి. ఎందుకనేసి అంటే మనకి ఓటీపీ కావచ్చు, రైల్వే రిజిస్ట్రేషన్ నెంబర్ కావచ్చు, ఎగ్జామినేషన్ గురించి కూడా అన్ని మెసేజ్లు కూడా మీరు ఏ నెంబర్ అయితే ఇస్తారో అది దానికి మాత్రం వస్తాయండి. ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు కూడా మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వర్కింగ్ ఈమెయిల్ ఐడి, ఇది మాత్రం మస్ట్ అండ్ should అండి. మీరు ఇంటర్నెట్ షాపుల్లో కనుక అప్లై చేసినట్టయితే మీ వర్కింగ్ ఈమెయిల్ ఐడి మాత్రమే ఇవ్వండి. ఇంటర్నెట్ వాళ్ళది మీ దగ్గర లేకపోతే క్రియేట్ చేసుకొని మరీ ఇవ్వండి, కానీ వాళ్ళది వీళ్ళది అయితే మాత్రం ఇవ్వకండి. మనకి రైల్వే నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే మన వర్కింగ్ ఈమెయిల్ ఐడికి మన ఏ నెంబర్ అయితే యూజ్ చేస్తున్నామో, మనం అప్లికేషన్లో ఇచ్చామో ఆ నెంబర్కి మాత్రమే వస్తాయండి.
ఇకపోతే ఆధార్ నెంబర్ లేకుండా కూడా ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయించండి. కానీ ఆధార్ నెంబరు ఇస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మనం అప్లై చేసిన తర్వాత ఎగ్జామ్స్ రాసిన నుంచి డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కానీ మెడికల్లో కానీ ప్రతి దగ్గర కూడా అంతా ఇప్పుడు బయోమెట్రిక్ సిస్టమ్ అండి. కాబట్టి ఆధార్ నెంబర్ ఇస్తే ఈజీ అవుతుంది. ఈ రోజుల్లో అయితే ఆధార్ కార్డు లేకుండా ఎవరూ లేరని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ అడ్రస్ డీటెయిల్స్ అండి. అడ్రస్ మీరు ప్రజెంట్ ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు కమ్యూనికేషన్ అడ్రస్ అనేది అడుగుతుందండి. కమ్యూనికేషన్ అడ్రస్ ఇచ్చే దాన్ని బట్టే మీ ఎగ్జామినేషన్ సెంటర్ అనేది డిసైడ్ అవుతుంది. అందులో వచ్చే పిన్ కోడ్ దాన్ని బట్టి మాత్రమే మీ ఎగ్జామ్ సెంటర్ అనేది నియర్గా వస్తుందా ఇంకా దూరంగా వస్తుందా అనేది డిసైడ్ అయి ఉంటుందండి. మనం మన కమ్యూనికేషన్ అడ్రస్ అంటే మనం ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నాం, పర్మనెంట్ అడ్రస్ వేరు, కమ్యూనికేషన్ అడ్రస్ వేరండి. లేదు పర్మనెంట్ అడ్రస్ కమ్యూనికేషన్ అడ్రస్సు ఒకటే ఇచ్చుకునే ప్రాబ్లం అయితే లేదండి. కాకపోతే అక్కడ పిన్ కోడ్ మనం ఏదైతే అడ్రస్లో ఎంటర్ చేస్తామో దాని ద్వారా మాత్రమే ఎగ్జామ్ సెంటర్ అనేది ఇస్తారండి. ఫస్ట్ పీడబ్ల్యూడి హ్యాండిక్యాప్ క్యాండిడేట్స్కి అయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ నియరెస్ట్గా అలాట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిమేల్స్కి అండి. ఫిమేల్స్ లాంగ్ వెళ్ళలేరు కాబట్టి వాళ్ళకైతే సెకండ్ ఆప్షన్లో పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఫిల్ అయ్యాక వాళ్ళని ఫిల్ చేస్తాడు. రిమైనింగ్ దగ్గరలో ఉంటే మనకి ఇచ్చేస్తాడు, లేకపోతే కొంచెం దూరం అవుతుందేమో కానీ నేను వైజాగ్లో ఉంటున్నాను, నేను కోల్కతా బోర్డు అప్లై చేశాను అంతే, మీరు కోల్కతా వెళ్ళి అయితే ఎగ్జామ్ రాయని అవసరం లేదు. కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఓన్లీ సింగిల్ సిబిటీ కాబట్టి మీరైతే మీ నియరెస్ట్ సిటీలోనే ఎగ్జామ్ అయితే రాయడం జరుగుతుంది. తర్వాత సెలెక్ట్ అయ్యాక డాక్యుమెంట్ వెరిఫికేషన్ మెడికల్కి మాత్రం మీరు ఏ జోన్ అయితే అప్లై చేసుకుంటారో ఆ జోన్కి వెళ్ళాల్సి ఉంటుందండి. ఇకపోతే ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఎవరి సర్టిఫికేట్, ఇవి ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే స్కాన్ చేసి పెట్టుకోండి, ఓబీసీ వాళ్ళైతే సర్టిఫికేట్ని పక్కన పెట్టుకోండి. మీకు పాత సర్టిఫికేట్ అయినా పర్లేదండి, ఎంత ఓల్డ్దైనా పర్లేదు, మీ సేవలు ఇచ్చింది అవ్వచ్చు, సచివాలయంలో ఇచ్చింది అవ్వచ్చు, ఏదైనా పర్లేదండి. మనకు కావాల్సింది ఏంటంటే నేను పలానా క్యాస్ట్ అని రికగ్నైజ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు అడుగుతారండి. ఆ అప్లికేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే సరిపోతుంది. మీకు సెలెక్ట్ అయ్యాక డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కొత్తగా చేయించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే క్యాస్టు, ఓబీసీ అయితే ఓబీసీ సర్టిఫికేట్ని తీసుకెళ్ళొచ్చండి. ఇప్పుడైతే మాత్రం కొత్తది చేయించిన తర్వాత అప్లై చేస్తాను అని మాత్రం రిలాక్స్ అవ్వకండి. మీ దగ్గర ఏది ఉంటే అది నెంబర్ అయితే ఇచ్చేయవచ్చు.
మీరు అప్లై చేసేటప్పుడు మీకుండే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అయితే దగ్గర పెట్టుకుంటే మంచిదండి. ఎందుకనేసి అంటే మనకి ఏ ఇయర్లో పాస్ అయ్యాము, నెక్స్ట్ ఏ ఇయర్లో పాస్ అయ్యాము, ఏ మంత్లో పాస్ అయ్యాము కూడా అడుగుతున్నారండి. పర్సంటేజ్ కావచ్చు అవన్నీ. కాబట్టి ఈ మీకు ఎస్ఎస్సి, ఐటీఐ, ఇంటర్ అయితే ఇంటర్, డిప్లొమా అయితే డిప్లొమా, బీటెక్ అయితే బీటెక్, మీ స్ట్రీమ్స్ అదే మీ హైయర్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా పక్కన పెట్టుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ ఫోటో సిగ్నేచర్ అండి. Photo signature passport size photo ఉండాలండి. సిగ్నేచర్ అయితే స్కాన్ చేసి రెడీ చేసుకోండి. 30 KB to 70 KB, రెండు కూడా 30 KB to 70 KB scan చేసి సేవ్ చేసి రీసైజ్ చేసి మరీ పెట్టుకోండి. ఫోటో అయితే మస్ట్ అండ్ షుడ్గా వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంటే మంచిదండి, క్లియర్గా విజిబుల్ ఉండాలి. నేను మళ్ళీ step by step online application ఎలా ఫిల్ చేయాలని వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. లాస్ట్ వచ్చి బ్యాంక్ డీటెయిల్స్ అండి. బ్యాంక్ డీటెయిల్స్ కూడా మీరు బయట ఇంటర్నెట్ షాపుల్లో అప్లై చేసినట్టుగైతే వాళ్ళు వాళ్ళ ఐడి ఇచ్చేస్తారండి. ఎందుకంటే వాళ్ళ ఐడి వాళ్ళ అకౌంట్ నుంచి పేమెంట్ కడతారు కాబట్టి వాళ్ళు ఇచ్చేస్తారు. కానీ మీ అకౌంట్ నెంబరు, మీ IFSC code, bank name పక్కాగా మీది మాత్రం క్యాండిడేట్ ఎవరైతే వాళ్ళది మాత్రమే ఇచ్చుకోండి. ఎందుకు అంటే మీరు సిబిటి ఎగ్జామ్ రాసిన తర్వాత కొద్ది రోజులకి మనం ఈ ఎగ్జామ్ ఫీజు కడితే మనకి రీఫండ్ అవ్వడం అనేది జరుగుతుందండి. కాబట్టి అక్కడ మనం ఎవరి డీటెయిల్స్ అయితే ఇస్తున్నామో వాళ్ళ ఆ అకౌంట్కి మాత్రమే అమౌంట్ అనేది రీఫండ్ చేయడం జరుగుతుంది. మీరు వేరే వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇచ్చి నేను ఎగ్జామ్ రాశాను, నాకు అమౌంట్ రీఫండ్ అవ్వలేదంటే దానికి రైల్వే ఎటువంటి బాధ్యత కూడా వహించదండి. కాబట్టి క్యాండిడేట్ ఎవరైతే వాళ్ళ అకౌంట్ నెంబర్ మాత్రమే ఇచ్చుకోండి. ఇక్కడ చూడండి, అప్లికేషన్ నెంబర్ బార్ కోడ్ కింద OBC 23120080392 number ఉంది కదండి, డేట్ పైన ఆ నెంబర్ మాత్రమే మీరు ఎంటర్ చేస్తారండి ఓబీసీ సర్టిఫికేట్లో. ఓకేనా? తహసీల్దార్ దగ్గర నుంచి తీసుకున్న సర్టిఫికేట్ అయితే సరిపోతుందండి. ఇకపోతే ఒక person ఎన్ని జోన్స్లో అప్లై చేయవచ్చు అనేది చూద్దామండి. గ్రేడ్ 1 టెక్నీషియన్ గ్రేడ్ 1 వచ్చి ఒక జోన్లో అప్లై చేసుకొని, టెక్నీషియన్ గ్రేడ్ 3 వచ్చి వేరే జోన్లో అప్లై చేసుకోవచ్చా లేదా చూద్దామండి. ఇప్పుడు మనం ప్రజెంట్ సౌత్ సెంట్రల్ రైల్వే అయినటువంటి తెలుగు రాష్ట్రాల అడ్డా అయినటువంటి సికింద్రాబాద్ వెబ్సైట్లో ఉన్నామండి.
చూసుకున్నట్టయితే అప్లికేషన్ చూడండి, మన అప్లికేషన్ లింక్ క్లిక్ చేయగానే డేటాబేస్ అనేది ఇలా వస్తుందండి. ఇక్కడ అప్లైని బ్లింక్ అవుతుంది చూడండి. అప్లై మీద మీరు క్లిక్ చేయగానే create an account, already have an account అని వస్తుందండి. ఆల్రెడీ have an account అంటే ఆల్రెడీ ఏఎల్పి నోటిఫికేషన్స్కి మేము అప్లై చేసుకున్నాము అనే వాళ్ళు మాత్రమే ఆల్రెడీ have an account నుంచి అప్లై చేసుకోవచ్చండి. క్రియేట్ అన్ అకౌంట్ అంటే ఏఎల్పి నోటిఫికేషన్స్కి ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా అకౌంట్ని క్రియేట్ చేయాలండి. మరి కొంతమంది డౌట్ ఏంటంటే, నేను గ్రేడ్ 1 వచ్చి ఒక జోన్లో అప్లై చేస్తాను, గ్రేడ్ 3 వచ్చి వేరే జోన్లో అప్లై చేసుకుంటాను, కాబట్టి 2 సార్లు అకౌంట్ని క్రియేట్ చేయాలా సార్ అంటే, దయచేసి అలా అయితే చేయకండి. ఒకసారి మీరు అకౌంట్ క్రియేట్ చేస్తే దాని నుంచి అకౌంట్ క్రియేట్ అయ్యాక మీ మొబైల్ నెంబర్ అండ్ చూడండి మీ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి ఏ జోన్కైనా అప్లై చేసుకోవచ్చు. రెండు వేరు వేరు జోన్లకైనా అప్లై చేసుకోవచ్చు అండి. Mobile number and password create చేస్తారు కదా అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు. ఇదిగోండి, లాగిన్ అవ్వగానే మీకు ఇలా వస్తుంది. General instructions, online application, application history చూస్తే మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ అండి. 13 రీజియన్ ఇండియన్ లాంగ్వేజ్లో ఉంటుందంట. అందులో తెలుగు కూడా ఉందండి. మీరు తెలుగు పెట్టుకుంటే తెలుగు ఇంగ్లీష్ రెండు రావచ్చు. ఇంగ్లీష్ పెట్టుకుంటే మాత్రం ఓన్లీ ఇంగ్లీష్ మాత్రం వస్తుంది. మీకు నచ్చిన లాంగ్వేజ్ అయితే పెట్టుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ అండి. చూడండి, మీరు అప్లికేషన్ ఓపెన్ చేయగానే టాప్ లెఫ్ట్ కార్నర్లో your session will be expire అని టైం కౌంట్ అవుతుంది. అంటే వితిన్ హాఫ్ అన్ అవర్లో మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసేయాలండి. అందుకనేసి నేనేం చెప్పానంటే డాక్యుమెంట్స్ అన్నీ ముందు రెడీ చేసుకొని ఫోటో, సిగ్నేచర్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మాత్రమే ఆన్లైన్ అప్లికేషన్లోకి వెళ్తే చాలా మంచిదండి. లేకపోతే సెషన్ ఎక్స్పైర్ అయిపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి గ్రేడ్ 1 సిగ్నల్ అని కనిపిస్తుంది. సెకండ్ గ్రేడ్ 3 అండి, టెక్నీషియన్ గ్రేడ్ 3. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను సికింద్రాబాద్ సెలెక్ట్ చేసుకున్నానండి. నెక్స్ట్ క్లిక్. గ్రేడ్ 1 వచ్చి సికింద్రాబాద్ సెలెక్ట్ చేసుకున్నాను. గ్రేడ్ 3 వచ్చి సపోజ్ భువనేశ్వర్ సెలెక్ట్ చేసుకున్నాను అండి. అంటే నేను రెండు వేరు వేరు పోస్టులకి వేరు వేరు జోన్లో అయితే అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ కొట్టంగానే మన పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓబీసీ వాళ్ళైతే క్లియర్గా వినండి. ఇదిగోండి, community OBC, non creamy layer yes, certificate number ఇదిగోండి. సర్టిఫికేట్ నెంబర్ మాత్రమే అప్లై చేస్తాము. ఇష్యూయింగ్ అథారిటీ ఎవరంటే తహసీల్దార్ అండి. డేట్ ఆఫ్ ఇష్యూ డేట్ వేస్తాం, అంతేనండి. How to apply అని స్టెప్ బై స్టెప్ నేను వేరే వీడియో అయితే చేస్తానండి. మీకైతే క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. గ్రేడ్ 1, గ్రేడ్ 3 సేమ్ జోన్లో అయినా అప్లై చేసుకోవచ్చు. వేరువేరుగా అప్లై చేయాలి. సేమ్ జోన్లో అయినా వేరువేరుగా అప్లై చేయాలి. వేరు వేరు జోన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ చూసినట్టుగా అయితే థర్డ్ పాయింట్ చూడండి. A separate application must be submitted for the post of technician grade 1 signal pay level 5 and various categories of technician grade 3 pay level 2. The applicable fee is also required to be paid separately for each pay level. అంటే గ్రేడ్ 1కి సపరేట్ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. గ్రేడ్ 3 కూడా సపరేట్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. మళ్ళీ గ్రేడ్ 1కి గ్రేడ్ 3కి వేరువేరుగా అప్లికేషన్ ఫీజులు కూడా చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఫస్ట్ ఏదో ఒక అప్లికేషన్ ఫిల్ చేయగానే ఆటోమేటిక్గా డేటా అంతా సేవ్ అయిపోతుందండి. ఫస్ట్ టైం మాత్రమే ఎక్కువ టైం తీసుకుంటుంది. నెక్స్ట్ టైం నుంచి కూడా ఆటోమేటిక్గా డైరెక్ట్గా ఫీజు ఆన్లైన్లో ఫీజు పే చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఫోర్త్ పాయింట్ చూడండి. Separate CBT will be conduct for each pay level pay. అంటే మనకి ఎగ్జామ్స్ కూడా వేరువేరుగా కండక్ట్ చేయడం అనేది జరుగుతుందండి. వేరు వేరు డేట్లు అయితే మాత్రం ఉంటాయి, ఒకే డేట్లు అయితే ఉండవు. కాబట్టి మీరు వేరు వేరు జోన్లో ఒక అప్లికేషన్ వచ్చి ఒక జోన్లో, వేరే అప్లికేషన్ వచ్చి ఇంకో జోన్లో పెట్టుకునే ప్రాబ్లం అయితే లేదు. ఫిఫ్త్ పాయింట్ చూసినట్టుగైతే, candidates waiting for final results of prescribed educational technical qualifications are not eligible to apply. అంటే క్యాండిడేట్స్ ఎవరైతే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి కంప్లీట్ చేసి రెడీగా ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడు? సర్టిఫికేట్ మనకి లాస్ట్ డేట్ ఉంది కదండి, ఏప్రిల్ 8 లోపు రిజల్ట్స్ వచ్చి సర్టిఫికేట్ మన చేతిలో ఉంటే అప్లై చేసుకోవచ్చండి. అంతేగాని నేను ఎగ్జామ్స్ రాశాను, నేను నా ఎగ్జామ్స్ అన్నీ క్లియర్ అయిపోయి రిజల్ట్ వచ్చిందంటే అవదండి. సర్టిఫికేట్ మన చేతిలో ఉన్నప్పుడు మాత్రమే అప్లై చేయడానికి అయితే అవుతుంది. మళ్ళీ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ 9 కూడా మీ దగ్గర ఉంటేనే ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లై చేయడానికి ఓపెన్ చేయండి. లేకపోతే టైం అవుట్ అయిపోయి మళ్ళీ అప్లికేషన్ బ్యాక్ వచ్చేస్తుందండి. 30 నిమిషాల్లో మనం అప్లికేషన్ ఫిల్ చేసేయాలి. అందరికీ అర్థమైందని అనుకుంటానండి.
డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో స్టెప్ బై స్టెప్ అప్లికేషన్ గురించి చేస్తానండి వీడియో. ఇన్ఫర్మేషన్ వచ్చి మీకు యూజ్ అయింది అనుకుంటే లైక్ చేయండి, తెలియని పని వాళ్ళకుంటే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయితే రైల్వే నుంచి కానీ ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే.